Hello friends, welcome to Siri fashions. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు డైలీ వేర్ కుర్తీస్ అయితే తీసుకొచ్చేసాను. 1000కి 3 టాప్స్. యాక్చువల్గా మేము చేసే పనులు ఎట్లా ఉంటాయంటే, ఎప్పుడూ తీయాల్సిన వీడియో లేట్ చేసి తీసాము ఒక 2 డేస్ బ్యాక్. అది పోస్ట్ చేయాలని చెప్పి చూస్తే 20 మినిట్స్ దాకా వీడియో అయితే నాన్ స్టాప్గా తీసాం. మొత్తం ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయన్నీ చూపించేసి, తీరా పోస్ట్ చేద్దామని డ్రాఫ్ట్స్లోకి వెళ్తే వీడియోస్ కనపడలా. సో మన షాప్లో ఉన్న మేడం చేసిన ప్రతిభ అనమాట, వీడియో అంతా తీసింది, సేవ్ చేయలేదు. ఓకేనా? సరే, ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసింది ఎందుకంటే ఇది కొంచెం లెంతీగా ఉండొచ్చు, కొంచెం ఓపిక్గా చూడండి. డైలీ వేర్ కుర్తీస్ అయితే చూపిస్తాను ఈరోజు. ఒకసారి టాప్ డీటెయిల్స్ అందరూ మ్యాక్సిమం తెలుసుంటాయి అందరికీ, మన దగ్గర ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయో. తెలియని వాళ్ళకి ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఓకేనా? సో టాప్ డీటెయిల్స్ అయితే 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైడ్ పాకెట్ 799, 899, 699, 799 MRPs ఉండేటివి. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరింగ్ వస్తుంది అనమాట. డీటెయిలింగ్ చూడండి. ఇది వీనెక్ ప్యాటర్న్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. సో ఈ వీక్ వచ్చిన స్టాక్ అయితే అప్డేట్ చేస్తాను, ఓకేనా? సో ఇవన్నీ ఈ వీక్ వచ్చిన స్టాక్ అనమాట. ఇవి ఒక్కొక్కటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, వీటిలో ఏమేమి Sizes ఉంటాయో ఏంటో కూడా ఇప్పుడు. సో ప్రతి ఒక్క దాన్ని దగ్గర నుంచి చూడండి, అన్ని 799. ఇదంతా ప్రింట్ అండి, అన్ని లివా అప్రూవ్డ్ ఫ్యాబ్రిక్సే ఉంటాయి, పాకెట్స్ వస్తాయి. ఎవరికైతే నచ్చుతాయో ఫటాఫట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేసేయండి. డైలీ వేర్కి సూపర్ అంటే సూపర్ ఆప్షన్స్ అనమాట. ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ. 1000కి 3 టాప్స్ ఆఫర్లో ఉన్నాయి ఇవన్నీ. ఇంత foil print. Washing machine wash చేయండి, హ్యాండ్ వాష్ చేయండి, సూపర్. ఈ టాప్ అయితే మళ్ళీ రీస్టాక్ అయింది, 3 వీక్స్ నుంచి రీస్టాక్ అవుతూనే ఉంది. ఒక్క టాప్ అంటే ఒక్కటి కూడా మిగలడం లేదు. దగ్గర నుంచి చూడండి. సో 3/4 హ్యాండ్స్ వస్తాయి అన్నిటికీ. Top lenght మాత్రం 42 to 44 ఉంటుంది. అన్ని బ్రాండెడే. సో ఎంబ్రాయిడరీ చూడండి ఎలా ఉందో. కలర్స్ యాజ్ it is మీకు ఏవైతే కనిపిస్తున్నాయో వీడియోలో కొంచెం వేరియేషన్ ఉండొచ్చు, లైట్ are dark, ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి ఈ ఆఫర్ అయితే ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుందండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క టాప్కి ఒక్కొక్క నెక్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట, ఓకేనా? చూడండి, సో ఇదంతా ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుందండి. అస్సలు కలర్ బ్లీడింగ్ కానీ కలర్ బ్లీడ్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు వీటిలో. అన్నిటికీ పాకెట్స్ అయితే వస్తాయి. ఎవ్రీ వీక్ న్యూ స్టాక్ అయితే అవుతుంది liyaasa బ్రాండ్లో. డైలీ వేర్ కాలేజ్ గర్ల్స్ కానివ్వండి, ఆఫీస్ మేడమ్స్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే zari pattern. Next parrot green ఎంత బాగుందో. Take any 3 tops at 1000 rupees. ఒకటి చెప్పండి నాకు, మన ఛానల్ని ఇంగ్లీష్లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి. ఏమంటారు? సజెషన్ చెప్పండి నాకు ఒకసారి. చూడండి, ఇది కూడా రీస్టాక్ అయిందండి. లాస్ట్ వీక్ వచ్చింది, బాగా సేల్ అవుతుందని మళ్ళీ తెప్పించాను ఈ వీక్ 2 పీసెస్. వీటిలో M to XXL, S to XXL ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ పంపాక మా రెస్పాన్స్ కోసం అవైలబిలిటీలో ఉంటేనే అమౌంట్ వేయండి. మేము ఉన్నాయి సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి అంటేనే అమౌంట్ వేయండి, లేదంటే వద్దు, మళ్ళీ మేము రీఫండ్ మేము చేయాలి. ఇప్పుడు నేను వేసుకున్నా కదా సేమ్, ఓకేనా? Okay, bye. Next వీడియోలో అంబ్రెల్లా కట్స్ చూపిస్తాను, ఓకేనా? బాయ్.